రాహుల్ గాంధీ గారు మూడు రోజుల క్రితం రాహుల్ గాంధీ చేసినటువంటి నరేంద్ర మోడీ గారి మాతృమూర్తి మీద చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, ఎవరు కూడా ఒక మనిషికి పుట్టి పుట్టినవాడు ఇంకొక తల్లికి పుట్టినవాడు, ఒకే తల్లికి పుట్టినవాడు ఇంకొక తల్లిని అనుచితంగా మాట్లాడకూడనటువంటి మాటలు మాతృమూర్తి కనీసం వయసుకి గౌరవించకుండా, అదేవిధంగా స్వర్గీయులైనటువంటి వారి తల్లి మాతృమూర్తి నరేంద్ర మోడీ గారి యొక్క తల్లి మీద అనుచితమైనటువంటి జిగుత్సాహపరంగా ఉన్నటువంటి మాటలు మాట్లాడినటువంటి అధినేత, కాంగ్రెస్ అధినేత, భారతదేశానికి పట్టిన చీడపురుగు రాహుల్ గాంధీ గారికి, రాహుల్ గాంధీ కారు లేదు రాహుల్ గాంధీ. అటువంటి రాహుల్ గాంధీ భారత ప్రజలందరికీ కూడా, భారతదేశంలో ఉన్న మాతృమూర్తులందరికీ కూడా ఈ రోజు క్షమాపణ చెప్పాలి నరేంద్ర మోడీ గారి యొక్క మాతృమూర్తిని అవమానపరిచినందుకు. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో అదేవిధంగా కుటుంబాల గురించి మాట్లాడినప్పుడు వారికి దేశ ప్రజలందరూ బుద్ధి చెప్పారు. రెండు వేల పన్నెండులో వారి మాతృమూర్తుల మీద మాట్లాడినందుకు దేశ ప్రజలందరూ బుద్ధి చెప్పారు. ఈ రోజు బీహార్ ఎలక్షన్ సందర్భంగా నరేంద్ర మోడీ గారి మాతృమూర్తిని మీద అన్నందుకు ఈ రోజు కూడా మరి బీహార్ ప్రజలందరూ, దేశ ప్రజలందరూ కూడా బుద్ధి చెప్తారు. అదేవిధంగా మళ్ళీ ఓటమి ఖాయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దేశం బాగుపడాలంటే కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవ్వాలి. కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవ్వాలంటే ఎవరో కాదు, రాహుల్ గాంధీ భూస్థాపితం అవుతాడు, అతనే భూస్థాపితం చేయించుకుంటాడు కాంగ్రెస్ పార్టీని. అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారి అభిమానులు, నరేంద్ర మోడీ గారిని అభిమానించేటటువంటి అనేక మంది కోట్ల మంది ప్రజలు మనోవేదనకి గురవుతా ఉన్నారు. ఈ రోజు రాహుల్ గాంధీ చేసినటువంటి అనుచితమైన వ్యాఖ్యలు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీకి భారతదేశంలో ఉన్న అందరికీ మాతృమూర్తులందరికీ నీ మాతృమూర్తి మీద అభిమానం ఉంది కాబట్టి మేము మీ యొక్క పూర్వ వాసన గురించి మేము మాట్లాడట్లేదు. అది మా భారతీయ జనతా పార్టీ మాకు నేర్పింది. మా ఇంట్లో మా సంస్కృతి, భారత సంస్కృతి, మా ఇంట్లో ఒక తల్లిదండ్రులు మాకు ఆ విధంగా నేర్పారు. అందుకని ఈ రోజు నీ తల్లి గురించి మాట్లాడాలంటే మేము సంకోచిస్తున్నాం, మాకు ఆ గౌరవం మాకుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అతను ఖచ్చితంగా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పి తీరాల్సిందే. లేకపోతే కాంగ్రెస్ హఠావో, భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా జీత్ జీత్ అవుద్ది బీహార్లో, అందులో ఎటువంటి సందేహం లేదు. మేము గెలుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ బీహార్లో చిత్తు చిత్తుగా ఓడిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. కాంగ్రెస్, కాంగ్రెస్ క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.